జేసీ ప్రభాకర్ రెడ్డికి చేదు అనుభవం టీడీపీ సీనియర్ నేత జేసీకి అపాయింట్మెంట్ ఇవ్వని అనంతపురం ఎస్పి జగదీష్ ఐపీఎస్ అధికారి తాడుపత్రి ఏఎస్పీ రోహిత్ కుమార్ చౌదరిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన జేసీ ప్రభాకర్ రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ప్రకటించిన ఎస్పి జగదీష్ తన వ్యాఖ్యలపై వివరణ ఇచ్చేందుకు కార్యాలయం వద్ద గంటసేపు వేచి ఉన్న జేసీ ప్రభాకర్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వని ఎస్పి జగదీష్ రోహిత్ శర్మ రోహిత్ కుమార్ చౌదరి పైన ఆయన చేసిన వ్యాఖ్యల పైన మీరేమి ఖండిస్తారు మనకు నిన్న పోలీస్ కమరేషన్ డే అక్రా కంట్రీ అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ సో పోలీస్ కమరేషన్ డే అంటే విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన వంటి కోల్పోయినటువంటి పోలీస్ వారి త్యాగాన్ని మనము స్మరించుకోవాలా అండ్ ఫ్యామిలీస్ ఫ్యామిలీస్కి మేము కూడా మీతో పాటు ఉంటామని ఒక ధైర్యం చెప్పడం సో అలాగే అక్రాస్ కంట్రీ కూడా ఏ ప్రోగ్రామ్ అబ్జర్వ్ చేయడం జరిగింది అనంతపురంలో కూడా మేము ప్రోగ్రామ్ని చేయడం జరిగింది సో ఒక డిపార్ట్మెంట్ ప్రాణాల్ని పనంగా పెట్టి ఎప్పుడు కూడా ఒక చిన్న ట్రాఫిక్ నుంచి పట్టి మేజర్ కెలామిటీ వరకు ముందుండి ప్రాణాన్ని కూడా ఘనంగా పెట్టి పనిచేస్తారంటే అది పోలీసు సో ఇట్లాంటి కమ్యూరేషన్ రోజున ఒక బెదిరింపు ధోరణంతో దూషించడంతో దుర్భాషలాడుతూ ఒక ఇండివిజువల్ గా టార్గెట్ చేస్తూ ఒక నిజాయితీగా పనిచేస్తున్న ఒక ఆఫీసర్ గురించి మాట్లాడటం చాలా బాగుంది సో దీని గురించి మనము దీన్ని చట్టరీత్యంగా నేరం కూడా అండ్ దీని గురించి మనము చట్టరీత్యంగా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది మనము ఒక కమెమరేషన్ డేలో లాస్ట్ మనం టెన్ ఇయర్ లాస్ట్ వన్ ఇయర్లో చూసినట్టయితే దాదాపు ఒక పన్నెండు నుంచి పన్నెండు మంది మా జిల్లాలో ప్రాణాలు పోతున్నారు సో కమెమరేషన్ డే టైంలో మనకు కుదిరితే రెండు మంచి మాటలు అండ్ మనం ఎలాగా పోలీస్ డిపార్ట్మెంట్ సేవలు ఇలాగా సొసైటీకి మంచి అవ్వడంలో బాగా చేయడంలో ఎలాగా వాళ్ళ రోల్ ఏమి అండ్ వాళ్ళ త్యాగాలు ఏమి దాని గురించి మాట్లాడే తప్ప ఇలాగా బెదిరింపుతో థ్రెటనింగ్ దీంతో అండ్ పర్సనల్ టార్గెటింగ్ చేయడం చట్టరీతంగా మనకు నేరం కూడా అవసరం అండ్ దానికి తగినట్టు మనం చర్యలు కూడా చేపట్టడం జరుగుతుంది ప్రాణరక్షణ కోసం గన్ లైసెన్స్ ఇచ్చింటారు కదా సార్ మీతోనే కాదు గన్ను మాతో కూడా ఉన్నారు గన్ లైసెన్స్ క్యాన్సిల్ చేయడానికి ఏమన్నా సిఫారసు చేస్తారా దాని గురించి కూడా మనం యాజ్ పర్ లీగల్ ప్రొవిజన్స్ ఆలోచించి దాని మీద కూడా మనం చట్టరీతంగా